జై భీమ్ కూడా నమ్మకాల నిర్మూలన కార్యకర్తలకు నాయకులకు వేదిక మీద పెద్దలకి దీన్నంతా కూడా తన భుజాల మీద పెట్టుకొని తన శక్తిని యుక్తిని సమయాన్ని ఒక మంచి కార్యక్రమాల కోసం మంచి అవగాహనను చైతన్యాన్ని పెంపొందించడానికి మీకు అందరికీ సాధ్యం వహిస్తున్న బైరి నరేష్ గారికి విజయ్ కుమార్ గారికి దీనికి వెళ్ళిన పెద్దలందరికీ సోదరి గంగ ఇతర సోదరిమల్లు సో సభలో ఉన్న ఎంతో మంది ముఖ్యమైన నాయకులు కార్యకర్తలు కళాకారులు పేరు పేరున అందరికి కూడా దండాలు కొన్ని సూచనలు చేద్దామని వచ్చాను నేను ఇక్కడికి ఒకటి ఏంటంటే నాకు బాగా సంతోషాన్ని ఇచ్చింది నేను అనుకుంటా ఇది మొట్టమొదటి మీటింగు ఇక్కడ ఓల్డ్ ఏజ్ వాళ్ళు మెతుకుతా కూడా లేదు అసలు అంటే నాకు తెలిసి యాభై ఏళ్ళ పైన నేను మీటింగ్స్ అటెండ్ అవుతున్నా ఉపన్యాసాలు ఇస్తున్నా గానీ అసలు ఇంత యంగ్ లీడర్స్ కార్యకర్తలు ఉన్న మొట్టమొదటి సమావేశం నలభై నాలుగేళ్ల కింద నేను ఇదే ఆటిటోరియంలో విద్యార్థి నాయకుడిగా చాలా సమావేశాలకు హాజరయ్యాను మళ్ళీ అది మరిపించే విధంగా ఇవాళ యూత్ ఇక్కడ ఉన్నారు దీనివల్ల ఒక నమ్మకం ఉంటా ఉంది ఏంటంటే జయశంకర్ సార్ ఎప్పుడు తెలంగాణ మీటింగ్స్ పెట్టినప్పుడు ఏమైనా యూత్ తక్కువ ఉన్నారు అంత ముసరే వచ్చిందో అని ఎందుకంటే అరవై తొమ్మిది ఉద్యమాల్లో ఫెయిల్ అయిన తర్వాత తెలంగాణ అంటే వాళ్ళే ముసర ఎక్కువ లెక్క పెట్టమైన ఎంతమంది యూత్ ఉన్నారో లెక్క పెట్టి ప్రకాశం చాలా రేర్గా వచ్చేవాళ్ళు కానీ తర్వాత తర్వాత కాలంలో స్టూడెంట్స్ అంతా కూడా ఇందులో యాక్టివ్గా ఇన్వాల్వ్ కావడం ఉస్మానియా యూనివర్సిటీ అని తిరిగి ఒక కేంద్ర బిద్ధు కావడం మాకు సంతోషాన్ని ఇచ్చింది అయితే యూత్ ఉన్న ఏ ఉద్యమం కానీ ఏ విప్లవం కానీ ఏది కూడా విఫలం కాదు యూత్ ఉన్నారు అంటే ఇంకొక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు కొట్లాడి కూడా సాధిస్తారు అనే ఒక నమ్మకం మనకు వస్తుంది సో సారథ్యం మహించే నరేష్ కూడా మీరంతా కూడా యువకులే కాబట్టి ఈ ఈ ఉద్యమం విజయవంతం అవుతుంది కానీ దీనికి ఒక రోడ్ మ్యాప్ కరెక్ట్ పద్ధతిలో దీన్ని నడపడము నాకు తెలంగాణ సాయుధ పోరాటంలో నాయకత్వం వహించిన దేవులమ్మలి వెంకటేశ్వరరావు గారు యాభై ఏళ్ల కింద ఒక మాట చెప్పారు ఏమనంటే ప్రజల కోసం పనిచేసే ఏ సంస్థకైనా ఏ నాయకునికైనా డబ్బు అనేది సమస్యగా రాదు అన్నాడు డబ్బు అనేది సమస్య కాదు ఎప్పుడు దాన్ని కూడా ఒక కార్యక్రమంలో పెట్టుకొని నిధులు సమీకరించుకొని కార్యక్రమాలను నడిపినప్పుడు ఆ డబ్బు అనేది సమస్య కాదు కాబట్టి ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ ఇది తరతరాలు కాదు యుగ యుగాలుగా వేరుండుకున్న మూఢో నమ్మకాలు ఇవి వీటికి రక్షణలు కూడా ఉన్నాయి మనం అమితంగా ప్రేమించే అంబేద్కర్ గారి చేత కూడా రిలీజియస్ ఫ్రీడమ్ అని చెప్పి ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ కాన్స్టిట్యూషన్ లో పెట్టించారు అన్ని అంబేద్కర్ గారు అనుకున్నట్టే రాజ్యాంగంలో రాలేదు ఆ రాజ్యాంగ సభలో ఉన్న నిర్మాతలు చాలా మంది వాళ్ళ బల ప్రయోగంతో వాళ్ళ పలుకుబడితో కొన్ని అంబేద్కర్ ఇష్టం లేని కూడా అందులో చూపించారు ఇప్పుడు ఏదైనా ఒక చట్టం చేయాలంటే సుప్రీంకోర్టుకు ఈ రిలీజియస్ ఫ్రీడమ్ పోతారు మూఢనమ్మకాలను దీనిలో ప్రోత్సహించేటి రిలీజియస్ ఆర్గనైజేషన్స్ వీటి పునాది ఎక్కడ ఉందంటే ప్రిమిటివ్ సమాజంలో ఉంది ఆది మానవుల దగ్గర నుంచి కూడా ఆనాటి బలవంతులు లొంగ తీసుకోవడానికి ప్రతిదాన్ని కూడా ఆనాడు ఒక ఆయుధంగా వాడుకున్నారు ఆనాటి పెద్దలు అవి రాందులో ఏమైనా ఆ నమ్మకాలుగా స్థిరపడిపోయినాయి జీన్స్ లోనే భాగమైపోయినాయి ఇవాళ ప్రిమిటివ్ సమాజం లక్షణాలైన ఈ మూడు నమ్మకాలు ఏవైతే ఉన్నాయో అవి ఫ్యూడల్ సమాజంలో ఉన్నాయి ఇప్పుడు క్యాపిటలిస్ట్ సమాజంలో కూడా వచ్చినాయి కొన్ని సోషలిస్ట్ సమాజాలలో కూడా ఉన్నాయి ఉదాహరణకు చైనా కంటే గొప్ప కమ్యూనిస్ట్ కంట్రీ అయితే లేదు ఎందుకంటే చాలా దీర్ఘకాలము కమ్యూనిస్టులు ఉన్నారు కల్చరల్ రివల్యూషన్ జరిగింది అక్కడ చైర్మన్ మావో గారి నాయకత్వం పంతొమ్మిది అరవై ఐదు చాలా మూడు నమ్మకాలను వాళ్ళు పోగొడుతున్నారు కానీ ఇప్పుడు చైనాలో ఏ వ్యక్తి దగ్గరికి అయినా కూడా నాలుగో నంబర్ ఉండదు అక్కడ అమెరికాలో పదో నంబర్ నెంబర్ ఉంటుంది చైనాలో నాలుగో నంబర్ ఉంటది చైనాలోనే కాదు చైనా వాళ్ళు ఎక్కడున్నా కూడా సింగపూర్లో కానీ మలేషియాలో కానీ లో నాలుగో నంబర్ కనబడుతున్నారు వాళ్ళకి ఏంటంటే మూడో నమ్మకం నాలుగు అంటే కొన్ని మంచి నమ్మకాలు ఉంటాయి కొందరు ఆరు అని పెట్టుకుంటారు వాళ్ళకి అది మంచిది అని బట్ అది మూడు అనేది ఆరు తొమ్మిది దాని ఎంత డిమాండ్ ఉందంటే ఆఫీస్ పోతే నంబర్లకు కొన్ని లక్షల రూపాయలు కారు కంటే కూడా కారు నంబర్కి ఎక్కువ పెడుతున్నారు అది మూఢ నమ్మకం కాదా అది నమ్మకాలు ఎట్లయిపోయినాయి అంటే ఈ మూఢ నమ్మకాలు ప్రిమిటివ్ సమాజంలో ఉన్నాయి ఫ్యూడల్ సమాజంలో ఉన్నాయి క్యాపిటలిస్ట్ సమాజంలో ఉన్నాయి కమ్యూనిస్ట్ సమాజంలో కూడా ఉన్నాయి మరి వీటిని పిల్లగించాలంటే ఏం చేయాలి ఒక బలమైన పోరాటం కావాలి సుప్రీంకోర్టు ముందుకి ఒక అశ్విని అని ఒక అడ్వకేట్ సూపర్స్టిషన్స్ మీద ఒక రిట్ ఇంట్రెస్ట్ ఇంటర్ సుప్రీం సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఇది మేమేం చేయలేదు పార్లమెంట్ కావాలంటే లెజిస్లేషన్ చేసుకోవచ్చు మూఢనమ్మకాలు ఎవరైతే ప్రచారం చేస్తున్నారో మూఢనమ్మకాల పేరుతో కొంతమందిని చంపడం కానీ బాధించడం కానీ చేస్తున్నారో వారి కఠిన శిక్షలు వేసే విధంగా చట్టాలను రూపొందించవచ్చు అదేవిధంగా సమాజంలో అవేర్నెస్ అనేది ఎడ్యుకేషన్ అనేది క్రియేట్ చేయవచ్చు బట్ మేము చట్టపరంగా వీటిని నియంత్రించలేము అని చెప్పారు మరి చట్టాలు చేసినంత మాత్రం ఆయన నియంత్రించడం సాధ్యమవుతుందా పంతొమ్మిది వందల ఇరవై ఆఖరి నిజాం ఉస్మాన్ అలీఖాన్ వెట్టి చాకరీ నిర్మూలన చట్టం చేశాడు ఒక సంవత్సరం ఆయన బర్త్డే కూడా చేసుకోలేదు నాకు మీరు బర్త్డే కదా వెట్టి చాకరీని నిర్మూలించామని చెప్పండి అన్నాడు మళ్ళీ పదే లేక అట్లాగే కొనసాగుతుందని రిపోర్ట్స్ వచ్చాయి మళ్ళీ అదే చెప్పాడు రూల్స్ స్ప్రేం చేశాడు కఠినంగా శిక్షించాలని చెప్పాడు కానీ వెట్టి చాకిరి పోయిందా నర్సలేటిందేమో శిక్షిలా చేత్యాలలో అడుగుపెట్టే దాకా వెట్టి చాకిరి అనేది కూలేదు నల్గొండ వరంగల్ కొండ జిల్లాలో తెలంగాణ సాయుధ పోరాటం జరిగేదాకా వెట్టి చాకిరి అనేది కూలేడు అట్లాగే అంటరాంటి కదా మనందరి కూడా అంబేద్కర్ గారు ఆర్టికల్ సెవెంటీ ఫండమెంటల్ రైట్స్ తో పాటుగా ప్రత్యేకంగా ఆర్టికల్ సెవెంటీన్ పెట్టాడు అంతరాంతరాన్ని నిర్మూలించాలని దానికి అనుబంధంగా పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చింది తర్వాత పేరు మార్చారు ఆ తర్వాత ఎయిటీ సెవెన్ ఎయిటీ ఎయిట్ లో షెడ్యూల్ కాస్ట్ షెడ్యూల్ ట్రైబ్స్ అట్రాసిటీస్ యాక్ట్ వచ్చింది మరి ఏ చట్టమైనా అసరాంతరాన్ని నిర్మూలించిందా హైదరాబాద్ కు అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో చేవెళ్ళ ఉంది నేను తెలంగాణ ఉద్యమం నడిపే రోజుల్లో చేవెళ్ళ గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు బయట ఉన్న టీ స్టాల్ పోయి ఓ గ్లాస్ ముట్టుకొని మాకు ఇలా చాయ్ పోయి అంటే సార్ అది తీయకండి సార్ అది మాదిగోళ్ళ గ్లాస్ అన్నారు అంటే రెండు గ్లాసుల విధానం అనేది గంగారెడ్డి జిల్లాలో ఇప్పటికీ కొనసాగుతున్నది ఎంతో మంది దళిత పిల్లలు మధ్యతరగతి వాళ్ళ అమ్మాయిలను కానీ పెళ్లి చేసుకుంటామంటే వాళ్ళని చంపేసిన సంఘటనలు పోకుండా ఉన్నాయి అంటే ఇటువంటి అనర్థాలు చాలా తరుగుతూ ఉన్నాయి కొన్ని మూఢనమ్మకాల వల్ల వాళ్ళకి నష్టం జరుగుతుంది కావచ్చు కానీ కొన్ని మూఢనమ్మకాల వల్ల సమాజానికి నష్టం జరుగుతుంది కాబట్టి మూఢ నమ్మకాల నిర్మూలనకు ఈ తరమే ఆఖరితరం కావాలి మళ్ళీ మన పిల్లలు మూఢ నమ్మకాలకు ఇలాంటి సమావేశాలు ప్రతి కాలేజీలో జరగాలి ప్రతి హై స్కూల్లో జరగాలి ఎయిత్ నైన్త్ పిల్లల్ని టార్గెట్ చేసుకొని ఈ మూఢ నమ్మకాలకు వ్యతిరేక ఉద్యోగం అనేది స్టార్ట్ కావాలి ఎందుకంటే విష అన్ని కూడా మొలకెత్తేది ఆ వయస్సులోనే ఇంకా అవకాశం ఉంటే ఆరు ఏడు తరగతుల దగ్గర నుంచి ఈ విష సంస్కృతికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం అయితే చాలా ఉంది నమ్మకాల విషయంలో కూడా చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి కొన్ని ఏమో రిలీజియన్ నమ్మకాలు ఉంటాయి ఎంత చెప్పినా వాళ్ళు మార్చుకోరు విజయ్ కుమార్ గారు బాగా తెలుసారు క్రిస్టిలోనే గారు హిందువులలో ఎక్కువగా మూడు నమ్మకాలు ఉంటాయి ముస్లింలలో కూడా ఎక్కువగా మూడు నమ్మకాలు ఉంటాయి కొన్నిటికి సైంటిఫిక్ ఆధారాలు చూపెడతారు ఈ మూడో నమ్మకాలు సైన్స్ కూడా సపోర్ట్ చేస్తుంది అని చెప్తారు ఉదాహరణకు చేంతబడుంది చేతబడింది వాళ్ళ క్వాంటమ్ ఫిజిక్స్ క్వాంటమ్ హీలింగ్ అనేది సైంటిఫిక్ గా సపోర్ట్ చేస్తున్నారు నాసాలో ఒక సైంటిస్ట్ అడిగారు మీరు స్పేస్ ల్యాబ్ లో కానీ చంద్రమండలం మీద కానీ సునీత విలియమ్స్ ఎవరైనా చిక్కిపోయినప్పుడు వాళ్ళకి అనారోగ్యం వచ్చినప్పుడు మీరు వాళ్ళని ఎట్లా ట్రీట్ చేస్తారు అంటే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే క్వాంటమ్ హీలింగ్ అన్నారు అంటే సైన్స్ రోజు రోజుకు కూడా కొన్నింటి చేయించే క్రమంలో అవి నిజమేనేమో అని అనిపించే విధంగా వాళ్ళు ఇస్తున్న పరిశోధనలు ఉన్నాయి ఒకసారి స్టడీ చేయండి ఎందుకంటే ఎవడో ఒక సైంటిస్ట్ వచ్చేసి దాన్ని ఇది సైన్స్ సపోర్ట్ చేస్తుంది అంటాడు దాన్ని ఎదుర్కోవడానికి మన దగ్గర అస్త్రాలు ఉండాలి క్వాంటమ్ ఫిజిక్స్ అనేది వాళ్ళ ఏది మూల నమ్మకం ఏది కాదు అని చెప్పడానికి మనకు పనికొచ్చే ఒక ఆయుధం అదేవిధంగా అనే ఇప్పుడు నేను దాని మీద ఎక్కువ ఉపనసరి ఎందుకంటే నలభై ఏళ్ళ కింద హేతువాద సంఘ కార్యదర్శిగా నలభై లాది యాభై ఏళ్ళ కింద నేను రాష్ట్ర కార్యదర్శిగా మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా చాలా పనిచేశాను కానీ ఆ తర్వాత ఎన్నో కొనసాగించలేకపోయా తెలంగాణ అనేది ఒక వైబ్రాంట్ సమాజం అసలు ఇక్కడ నక్సలిజం అనేది రాకపోయి ఉంటే ఈ మూఢనమ్మకాల ఉద్యమమే గ్రామ గ్రామాలు వచ్చేది కానీ మేమంతా మూఢ నమ్మకాల ఉద్యమంలో నుంచి ఏతివాద ఉద్యమంలో నుంచి నాస్తిక ఉద్యమంలో నుంచి మేము అందరం కూడా ఆడుపాటు మా మా కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయిపోయింది ఫ్యూడలిజం మీద భూస్వామ్య విధానం అందులో ఒక భాగమే అయినా కూడా మూఢ నమ్మకాలు ఇది ప్రత్యేకంగా పోరాడాల్సిన అంశము నేను అందుకే అప్రిషియేట్ చేస్తున్నా నేను చెప్పాను ఆయన మీకు ఇప్పుడు డబ్బులకు ఇబ్బంది ఉంటే నా దగ్గర డబ్బులేవు కానీ నేను డబ్బులు పోగు చేయగలుగుతాను మీరు నాకు చెప్పండి అని అన్నా ఎందుకంటే ఈ కార్యక్రమాలకి అన్ని రకాలుగా సహకరిస్తే తప్ప ఈ ఉద్యోగం అనేది విస్తరించదు ఇది గ్రామ గ్రామాన్ని కాదు ట్రైబల్ లో కూడా చాలా మంది నమ్మకాలు ఉంటాయి మనం గిరిజనులు అంటాం కదా ఆదివాసీలు కానీ మట్టి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కూడా కొన్ని మున్ నమ్మకాలు ఉంటాయి శ్రీకాకుళ గిరిజన ఉద్యమం మొదలైనప్పుడు దాన్ని ప్రారంభించిన మొదటి వాళ్ళలో ఎప్పటిక సత్యం మాస్టర్ గారు ఆయన మాస్టర్ అనేవాళ్ళు ఆయన టీచర్ ఆదివాసీ గ్రామంలోకి వెళ్ళి ఈ మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా వాళ్ళని చైతన్యవంతులం చేశాడు కాబట్టి చేయాల్సింది చాలా ఉంది మూఢ నమ్మకాల మీద నరేష్ గారు నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే ఒక పుస్తకం తీయాలి ఏమనంటే ఏ మూఢనమ్మకాలు వేటిని మూఢనమ్మకాలుగా మనం ఐడెంటిఫై చేస్తున్నాము ఎందుకంటే కన్ఫ్యూజన్ ఉంది ఏది ఏది నమ్మకం ఎవరిలో ఉంది విద్యావంతుల్లో ఉంది అమెరికా ఇంగ్లాండ్ లో అవుతున్న వాళ్ళల్లో ఉంది ఏది నమ్మకం ఏది కాదు రాత్రి డోర్లు తీసుకోవడం నమ్మకం తీసుకోవద్ద మంచం కూడా తలాపెట్టి పెట్టాలి కాళ్ళు పెట్టాలి ఇంట్లో మొదలు పెడితే చాలా ఉంటాయి మూఢనమ్మకాలు తలుపు తీసినప్పుడు మీరు తూర్పు దిక్కు తల చేయాలి ఉత్తర దిక్కు అలం చేయాలి నేను ఒక ఇల్లు తీసుకున్నప్పుడు ఇప్పుడు ఉన్న ఒక ఎంపీ గారు మా ఇంటికి వచ్చారు అక్కడ నిలబడి గోడ బలం కూడా తన పేటించాడు ఎంతో చెప్పేది అదే ఇంట్లో ప్రెజర్ ఎక్కువ ఉంటుంది కదా నేను పెళ్ళే దాకా కుళ్ళే పోలే మా ఊర్లోనే రామప్ప ఉంది రామప్ప మా ఊరు శివాలయం అక్కడ ఆ వచ్చి రోజు పద్మనాయ ఒకసారి అమ్మని చెప్పి ఎందుకంటే ఆ ఊరు పట్టేరు మాలి పట్టేరం నేను ఎందుకంటే పోలే పెళ్ళాక ఆమె గౌరవించడానికి ఆమె సెంటిమెంట్ తప్పు పట్టుకుంటానికి ఆమె రైట్స్ అయించకుండా ఉండడానికి ఆమెతో పాటు పోతాం పోయిన దండం పెట్టుకో పెట్టుకోవాలి ఎవరు పెట్టుకోవాలి చిన్నప్పుడు పాడలు పాడుకుందాం చిల్లరే రాళ్ళకు నొక్కుతూ ఉంటే చెడుకుని ఏం పెడతారు తిరుపతి ఆయగారు గుర్తుపడతారు టీ ప్రకాష్ గారు మీరు నాగరాకు వచ్చారు రండి అని చెప్పారు దగ్గర ఇస్తే పోతాను మీరు ఎందుకు చెప్పున్నారంటే ఏం చేయాలి ఎట్లా ఉంటుంది అంటే నేను ఒకసారి కొత్త పిల్లలు దొరకదు ఆ పిల్లలు ఎక్స్పెన్స్ అయితే అయితే ఒక పదమూడు సీట్లు మిగిలిన వాళ్ళకి వర్కౌట్ కాదు అది నిండపోతే అయితే మా బావగారు అక్కడ గ్రామ పంచాయతీ పిఓ ఉండే పంచాయతీ ఆఫీసర్గా ఆయన మా అందరు దొరుకుపోయేయండి అప్పుడు అంతా ఇరవై ఉన్నాయి అయితే అందరూ నూట పన్నెండు మంది పిల్లలతో పాటు అందరు దుల్లే బయట వస్తున్నాను నేను పోలే నేను అప్పటికి పదమూడవసారి చెప్పకపోవడం నేను ఆరో తరగతి ఇంటికి వెళ్ళిపోవడానికి ఒప్పుకోలే రెండు రోజులు కూడా పత్రాలు ఏమైంది ఏమైందంటే నూట పదమూడు మంది పన్నెండు మంది నేను ఒప్పని పోలే ఆ రిటర్న్ జర్నీలో ఏమైందంటే ఆ బస్సు పదిహేను శాతం పంచర్ అయింది ప్రతి ఒక్కడి తిట్టడమే కన్నా పడితే ఎట్లా మూఢనమ్మ గారుంటే ఎట్లా మనం కొన్నిసార్లు సన్నది కొన్నిసార్లు మనకు మనమే ఆత్మ చంపుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఈ విషయాలన్నీ కూడా మనకు కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి బట్ యువ సమాజానికి యువకులలో చైతన్యవంతులైన విద్యావంతులలో మూఢనమ్మకాలను మూడొట్టడానికి ఒక పుస్తకం అయితే రావాలి ఏది మూఢనమ్మకం ఎందుకు మూఢనమ్మకం అట్లాగే అమెరికాలో కానీ ఆస్ట్రేలియాలో కానీ చాలా దేశాలలో ఉన్న మూఢనమ్మకాల గురించి అందులో పోర్టు చేయాలి ఎందుకంటే వాళ్ళంతా మేము అభివృద్ధి చెందిన సమాజం అని చెప్పుకుంటారు మీ అభివృద్ధి ఎక్కడ ఏడ్చిందిరా బాబు ఇగో ఇన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి మీ దగ్గర ఇక్కడ అక్కడ లేదు సౌత్ ఆఫ్రికా అక్కడ ఉన్న మూఢనమ్మకాలు ఎక్కడా లేవు అరే వాళ్ళంతా చాలా డాక్టర్ నుంచి వచ్చారు కాబట్టి కొంత కన్సిడర్ చేద్దాం మనం అన్నిటికంటే డెవలప్ అయిన అమెరికా ఎందుకు నమ్మకం కాబట్టి ఈ ఉద్యమం అనేది ఇక్కడి నుంచి మొదలైంది ఇది ఇక్కడే ఆగిపోకూడదు ఇది గ్రామ గ్రామాన పల్లె పల్లెన నగరం ప్రతి మూలన తర్వాత దేశవ్యాప్తంగా విస్తరించాలి ఇక్కడి నుంచి కొంతమంది ఇనిషియేటివ్ తీసుకొని బ్రాంచెస్ ని అమెరికాలో కానీ ఆస్ట్రేలియాలో కానీ ఎక్కడెక్కడైతే మన యువకులు ఉన్నారో భారతదేశ యువకులు వాళ్ళ ద్వారా ఇది ప్రపంచం అంతా కూడా విస్తరించాలి ఇరవై ఏడవ శతాబ్దంలో కూడా ఇంకా ఈ మూఢ నమ్మకాలు కొనసాగడం అనేది అది జాతికే అవమానం మనిషి యొక్క లక్షణాలకే అది విరుద్ధం కాబట్టి మీకు మరొకసారి సల్యూట్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు జై విధ్